అందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు కిచెన్ గార్డెన్ మరియు కంపోస్ట్ పిట్లో మనము ఈ యొక్క జియో ట్యాగింగ్ చేసేటప్పుడు, క్యాప్చర్ చేసేటప్పుడు మనకి ఒక సంఘంలో సభ్యురాల్ని ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మొదటి ఉన్న సభ్యురాలు, ఒక సభ్యురాలు ఉన్నారనుకో. ఈ సభ్యురాలకి ఏంటి, కిచెన్ గార్డెన్ ఉంది మరియు కంపోస్ట్ పిట్ కూడా ఉన్నది. కిచెన్ గార్డెన్ కంపోస్ట్ పిట్కి ఫస్ట్ మొదటగా మనం కిచెన్ గార్డెన్కి ఇమేజ్ తీద్దాం. ఇలా మనము కంపోస్ట్ పిట్ మరియు కిచెన్ గార్డెన్ రెండు ఫోటోల్ని మనం లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ అంటే అలా అవ్వగానే ఆ రెండు ఉన్నటువంటి పేరు ఇక్కడ నుంచి మనకు వెళ్ళిపోద్ది. అంటే కిచెన్ గార్డెను మరియు కంపోస్ట్ పిట్ ఉన్నటువంటి పేరు ఇక్కడ నుంచి తొలగిపోతుంది. అదేవిధంగా మరొక మరొక పేరు చూద్దాం. ఇది కూడా సేమ్ అదే విధంగా తీసుకున్నట్లయితే మనకి కంపోస్ట్ పిట్ ఈ ఈ కంపోస్ట్ పిట్ మరియు కిచెన్ గార్డెన్ ఉన్నటువంటి పేర్లు ఇక నుంచి తొలగిపోతాయి. అలా కాకుండా ఓన్లీ కిచెన్ గార్డెన్ ఉన్నటువంటి పేరును ఒకటి తీసుకుందాం. ఇలా కిచెన్ గార్డెన్ ఉన్నటువంటి పేరుకి ఒకదానికి ఫోటో తీసుకున్నట్లయితే మనం సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేస్తే డేటా అనేది సబ్మిట్ అవుతుంది, కానీ ఆ పేరు అక్కడే ఉంటుంది. అక్కడే ఉంది కదా అని మనము కంగారు పడి రిపోర్టుకి అప్డేట్ అవ్వలేదేమో అనుకొని మళ్ళీ ఫోటో తీసేస్తుంటాం. అలా చేయనవసరం లేదు. ఒకసారి సబ్మిట్ చేసామనుకోండి అది సరిపోతుంది. మళ్ళీ దాని మీద క్లిక్ చేస్తాం అనుకోండి మరలా అడుగుతుంది, మళ్ళీ ఫోటో తీయాలి, మరలా అడుగుతుంది, మళ్ళీ ఫోటో తీసి. సో ఒకటి ఏదైతే మనము కిచెన్ గార్డెన్ ఫోటో తీసి అప్డేట్ చేస్తున్నామో వన్స్ చాలు, ఒక్కసారి సరిపోతుంది. ఇది ఏమవుద్ది, వెంటనే రిపోర్ట్లోకి అప్డేట్ అయిపోద్ది. రిపోర్ట్ రిపోర్ట్లోకి అప్డేట్ అవ్వలేదేమో అనుకుని ఉద్దేశంతో మనము మళ్ళీ చేయనవసరం లేదు. ఒకసారి చేస్తే సరిపోతుంది. రిపోర్ట్లో కూడా నిరభ్యంతరంగా అప్డేట్ అవుతుంది. కావున ఈ విషయాలని వివోఏ వాళ్ళందరూ కూడా గమనించి ఈ విధంగా కిచెన్ గార్డెన్ మరియు కంపోస్ట్ పిట్ని డేటా చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతున్నది. Thank you.